సిక్కోలు సభలో మనకి పాలకొండ నియోజకవర్గాల సభలో దేనితో మాట్లాడాలి ఏమి చెప్పాలనిపించింది ఇక్కడ ఆట పాట కళ కథ మనకి గుండె ఊపేస్తుంది కథను తొక్కించేస్తుంది నేను ఈ రోజున నిలబడ్డాను అంటే మీ ముందు ఒకటి నాకు ఉత్తరాంధ్ర ఆట పాట నాకు కళమతలే నేర్పించింది ఏం పిల్లడో ఎల్దమొస్తవా శ్రీకాకుళం చిట్టడివిలోనికి బంగారు రమణమ్మ మళ్ళీ నీకెందుకు నా పెళ్ళి ఇలాంటివన్నీ ఇవన్నీ నేను మన ఉత్తరాంధ్రలో తిరుగుతున్నప్పుడు నేను అందరితో మమేకమై తాడి సెట్టెక్కనే ఉ తాడి కళ్ళు దెంపనేవునే ఈత కళ్ళు దెంపనేవు తాడి సెట్టెక్కనే తాడి కళ్ళు దెంపనేవు ఈత కళ్ళు దెంపనేందుకు పెళ్ళి మళ్ళీ నీకెందు కుర పెళ్ళి పాట మన మన గ్రామీణ వాతావరణం మనదే మనకి సిక్కోలు యాస మన ఉత్తరాంధ్ర యాస ఎంత మధురమో నన్ను అడగండి నేను చెప్తాను తెలుగు సినిమాలో ఉత్తరాంధ్ర యాస పెట్టాలా లేదా అని అందరూ ఆలోచిస్తూ ఉంటారు నా గుండెల్లో పోగే యాస ఉత్తరాంధ్ర యాస నేర్చుకున్న యాస యాసపెళ్ళి ఇలాంటివన్నీ ఇవన్నీ నేను I'm